హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు కమల. నా ఛానల్ పేరు SKYS channel. నేను ఈ ఛానల్ ద్వారా సాయిబాబా వారి సచ్చరిత్రములో ఉన్న అధ్యాయాలను అందరికీ అర్థమయ్యే విధంగా తెలియచేయాలనుకుంటున్నాను. మనం బాబావారి పారాయణ అధ్యాయాలను రేపటి నుండి తెలుసుకుందాము. ఈరోజు ఈ వీడియోలో అసలు బాబా సచ్చరిత్రము అంటే ఏమిటి, దీన్ని పారాయణగా చేయాలనుకునేవారు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాము. బాబా సచ్చరిత్రము అంటే బాబావారి జీవిత చరిత్ర. ఆయన అప్పటి రోజుల్లో ఎలా ఉండేవారు, ఎక్కడ నివసించేవారు, ఏమి చేసేవారు అనే విషయాలు అన్నీ వారి జీవిత చరిత్రలో ఉంటాయి. ఈ చరిత్రను పారాయణ రూపంలో కూడా చేసుకోవచ్చు. ఈ పారాయణ చేయాలనుకునేవారు గురువారం రోజు మొదలుపెట్టి మరలా గురువారంతో పూర్తి చేస్తారు. అంటే ఒక వారం రోజుల పాటు చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల బాబావారి అనుగ్రహం, వారి కోరికలు నెరవేరడంతో పాటు సు సుఖశాంతులతో ఉంటారు. ఈ పారాయణ గురించి పూర్తి వివరంగా తెలుసుకోవాలనుకుంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను వివరంగా ఒక వీడియో ద్వారా తెలియచేస్తాను. ఇంకా మనం రేపటి నుండి బాబావారి పారాయణ, వారి చరిత్ర అధ్యాయాలను సవివరంగా తెలుసుకుందాం. నేను చెప్పే విధానం కనుక మీకు నచ్చినట్లయితే అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వలన నేను పోస్ట్ చేసే బాబావారి అధ్యాయాలు అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. దాని ద్వారా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాబావారు అంటే ఎంతమందికి ఇష్టమో వారందరూ లైక్ చేయండి. సాయిబాబా వారి చరిత్రను చదువుట వలన, చదవలేని వారు వినుట వలన, మననం చేయుట వలన వారికి ఎంతో మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you friends.